వింజమూరు పంచాయతీలోని GBKR St కాలనీలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ చేతులు మీదుగా అందజేశారు. స్థానిక మండల అధికారులు, నాయకులతో కలిసి కాలనీలోని వికలాంగులు, వితంతువు, డయాలసిస్ పేషెంట్ల పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు విద్యుత్ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఆ సమస్యను పరిష్కరించాలని విద్యుత్ శాఖ అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. అదేవిధంగా ఆ కాలనీలో విద్యుత్ షాక్కు గురైన బాధితుడిని పరామర్శించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి వైద్యం అందించాలని తెలియజేశారు. అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టిడిపి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ఇచ్చిన 4000 పింఛన్లను ప్రతి నెల 1వ తేదీన అందజేస్తున్నామని తెలిపారు. త్వరలోనే తల్లికి వందనం అందజేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని రోడ్లన్నీ యుద్ధ ప్రాతిపదికన వేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో, యువనేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథరెడ్డి, సర్పంచ్ నల్లగొండ సృజన, మాజీ కన్వీనర్ గూడా నర్సారెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు జూపల్లి రాజారావు, సీనియర్ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి, గువ్వల కృష్ణారెడ్డి, బిజెపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, ఎంపీటీసీ సభ్యురాలు యాకసిరి భవాని, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి వసంతరావు, డేగ మధు యాదవ్, తిరుపతి ఆచారి, ఎంపీడీఓ శ్రీనివాసులురెడ్డి, పంచాయతీ కార్యదర్శి శివకుమార్, సచివాలయం సిబ్బంది తదితరులు ఉన్నారు.
హాస్పిటల్కి కానీ వస్తే పిలిపించండి. అంటే మెయిన్ డయాలసిస్ సెంటర్ కదా.